ఫోన్ పే లేదా గూగుల్ పే ఇలా ఏదైనా ఉంటేనే మందు, లేకుంటే చుక్క మందు కూడా దక్కదు. ఎన్నికల కోడ్ దృష్ట్యా డిజిటల్ పేమెంట్ ద్వారానే మద్యం విక్రయించాలని ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల పరిశీలకులు. జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఆన్లైన్ పేమెంట్స్ లేక షాప్ నిర్వాహకులతో ఘర్షణ పడుతున్నారు మందుబాబులు. ఎన్నికల అధికారులు తీసుకున్న నిర్ణయం క్షేత్రస్థాయిలో వివాదాస్పదంగా మారింది. మద్యం షాపులో నగదు ద్వారానే విక్రయాలు జరుగుతున్నాయి. డిజిటల్ పేమెంట్స్ లేవు. ఎన్నికల కోడ్ ఉన్నందున మద్యం అమ్మకాల్లో పారదర్శకత ఉండాలి. అమ్మకాలు అక్రమంగా జరగకూడదని డిజిటల్ పేమెంట్ ద్వారానే విక్రయాలు జరపాలని ఆదేశాలు జారీ చేశారు ఎన్నికల పరిశీలకులు జిల్లా కలెక్టర్ శ్రీనివాసులు. ఫోన్పే, గూగుల్ పే తదితర డిజిటల్ పేమెంట్స్ ద్వారానే మద్యం విక్రయిస్తామని షాపుల వద్ద బోర్డులు పెట్టారు. నిర్వాహకులు ఈ పేమెంట్స్ అన్ని సంబంధిత ఎక్స్చేంజ్ ఎస్ఐ జమ అయ్యేలా నెంబర్ను బోర్డులో ఉంచారు.
డబ్బులు పెద్ద పెద్ద కూడా ఫోన్ పే మాకు ఆడ చిన్న సెల్లులు.
ఏమన్నా ఇక్కడ కూడా ఫోన్ పైన ఆడించి వచ్చినా మళ్ళీ ఈడ కూడా ఫోన్ పైన లే కెమెరా ముందు కాదు. ఎందుకు ఆ రూల్స్ ఎందుకు పెట్టినారు? ఏం డబ్బులు కావా మేము ఇచ్చేది? ఏడి చూస్తాయి బిధుల కాడ ఫోన్ పై ఏడి నుంచి వస్తాయా? కష్టం చేస్తున్న కాడ పెద్ద సొల్లులు ఉంటాయా? ఏమన్నా పెద్ద సొల్లులు ఏడి నుంచి వస్తాయి? మందు మా కష్టం మా రక్తము పోయి అన్ని పెట్టాలా మేము? మళ్ళీ ఫోన్ పై ఫోన్ పై అంట. ప్రభుత్వం ఈయన అమ్మ నాలుగున్నర సంవత్సరాలకే దిమ్మ తిరిగినట్టు చేసినాడు. బొమ్మ తిరిగి బొమ్మ కనపడుతుంది ఈడ. మళ్ళీ ఫోన్ పై ఎక్కడ ఉంటుంది? ఫోన్ పై కష్టం చేస్తారు కాడ ఫోన్ పై ఉంటుంది.
ఏమంటారు వైన్ షాప్ ఏమంటారు?
ఏమంటా ఇయ్యరు ఏం లే.
ఫోన్ పే కావాలంట, ఫోన్ పే కావాలంటన్నా.
మేము పని చేస్తాము.
అయ్యా, ఫోన్ పే డబ్బులు కావాలంట వాళ్ళకి, లేదు లేదు పో అంటారు. డబ్బులు ఉన్నాయి, ఫోన్ పే కావాలంటారు. ఇదో చిన్న సెల్లు ఉంది, ఛార్జ్ కావాలి చెప్పు.
సొంటోళ్ళు ఎట్టుకెళ్ళి చేస్తారు ఈ సొంటోళ్ళు. ఫోన్ పే తాగితోడు తాగుతాడు, సచ్చితోడు సస్తాడు పోయి. నువ్వు అన్ని నంబర్ రాసుకొని ఫోన్ పే లౌడా పే అంటే రేపు ఓట్లు ఎట్లా వేయాలి నీకు? జై
ఇక్కడ ఫోన్ పే అంటారా?
ఫోన్ పే అంట, అందరు ఫోన్ పే.
కాడ ఉంటాయి, ఒకళ్ళ కాడ ఉండవు. అందరు ఫోన్ పేలు అంటే యాడి చేస్తారు?
ఇప్పుడు ఫోన్ పైన కావాలంటే ఎక్కడికి వెళ్తారా?
ఎట్లా చేస్తారు పాపం?
మన ముసలి
ఎంబడి పడుతున్నారు పాపం.
మరసంగా మళ్ళీ పోవన్నా అలా లేకుంటే చచ్చిపోతాం.
కళ ఉంటాయి, ఒకరి కాడ ఉండవు. పాపం వాళ్ళు బాధలు వాళ్ళకు ఉంటాయి కదా. ఫోన్ పేలు అంటే యాడికి వస్తాయి?